ఓం మహాగణపతే నమః. జూన్ ఒకటవ తేదీ నుంచి జూన్ ఏడవ తేదీ వరకు ఉన్నటువంటి ద్వాదశ రాశుల యొక్క రాశి ఫలితాలు ఏ విధంగా ఉన్నాయో చూద్దాము. ముందుగా ఈ వారంలో ఉన్నటువంటి గ్రహ సంచారం, చంద్రుని యొక్క సంచారం ఏ విధంగా ఉందో మనం ఒకసారి గమనించినట్టయితే, ముఖ్యంగా చంద్రుడు మనకు అశ్విని, భరణి, కృతిక, రోహిణి, మృగశిర, ఆరుద్ర నక్షత్రాల్లో సంచారం చేస్తున్నాడు. అదేవిధంగా కర్కటక రాశి, సింహరాశి, కన్యా, తులారాశిలో సంచారం అనేది ఉంటుంది. ఇది ఈ వారంలో ఉన్నటువంటి గ్రహస్థితి, ముఖ్యమైనటువంటి గ్రహస్థితి. ఈ గ్రహస్థితిని ఆధారంగా చేసుకుని ద్వాదశ రాశుల వారికి ఎలాంటి ఫలితాలు ఈ వారంలో కలుగుతున్నాయో ఒకసారి గమనించినట్టయితే, ఇక కన్యారాశి వారి యొక్క ఫలితాలు కనుక మనం ఒకసారి చూసినట్టయితే కన్యారాశి వారికి చక్కటి ఫలితాలే అధికంగా ఈ వారంలో గోచరిస్తున్నాయి. ముఖ్యంగా ఆదివారం చాలా చక్కగా ఉంది, లాభదాయకంగా ఉంది, కార్యసిద్ధి ఉంటుంది, స్నేహితుల వల్ల లాభం ఉంటుంది, స్నేహితులతో ఆనందంగా సంతోషంగా గడిపే అవకాశాలు కనిపిస్తున్నాయి. అదేవిధంగా నెట్వర్క్ వల్ల అంటే మీ పరిచయాల వల్ల లాభదాయకంగా కనిపిస్తుంది. మానసికంగా సంతోషంగా ఉంటారు, వృత్తి వ్యవహారాల్లో అనుకూలంగా ఉంది, ధనార్జన కూడా చాలా చక్కగా అనేది ఈరోజు ఉంటుంది. ఇక సోమవారం మంగళవారం చూసినట్టయితే దూర ప్రయాణాలు ఉండే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఆ ప్రయాణాల్లో ఆటంకాలు ఉన్నాయి, దానికి తగినటువంటి ప్లానింగ్ చేసుకోండి. ఇన్వెస్ట్మెంట్స్ వల్ల ఇబ్బందులు కనిపిస్తున్నాయి. ఆరోగ్య విషయంలో కాస్త జాగ్రత్తగా ఉండండి. అదేవిధంగా ధన నష్టం కనిపిస్తుంది, ఖర్చు అన్నెసరీ ఖర్చులు కనిపిస్తున్నాయి. కాబట్టి ఆ విషయంలో కాస్త ఈ సోమవారము మంగళవారం జాగ్రత్త పడినట్టయితే చక్కటి ఫలితాలు మీకు కలుగుతాయి. ఇక ఈ కన్యారాశి వారికి బుధవారము, గురువారము, శుక్రవారం ఈ మూడు రోజులు మళ్ళీ చాలా చక్కటి ఫలితాలు కనిపిస్తున్నాయి. వృత్తిలో మీ యొక్క అభిప్రాయాలను పరిగణలోకి తీసుకోవడము, వృత్తిలో ప్రశంసలు పొందడం లాంటి ఉత్తమమైనటువంటి ఫలితాలు కనిపిస్తున్నాయి. గౌరవ మర్యాదలు సమాజంలో పెరుగుతాయి. ధనలాభం కనిపిస్తుంది. మానసిక స్థితి ఆనందంగా ఉంటుంది. అదేవిధంగా కార్యసిద్ధి కనిపిస్తుంది. పనులకి తగినటువంటి ప్రశంసలు లాంటి ఉత్తమమైనటువంటి ఫలితాలు మనకు బుధవారము, గురువారం, శుక్రవారం ఈ మూడు రోజులు మనకు కనిపిస్తున్నాయి. ఈ మూడు రోజులు ఈ రాశి వారికి, కన్యా రాశి వారికి అనుకూలంగా ఉంది అని మనము చెప్పవచ్చు. ఇక శనివారము ఖర్చులు ఉన్నాయి, అన్నెసరీ ఖర్చులు ఉన్నాయి, అనవసరమైనటువంటి ఖర్చులు ఉండే అవకాశాలు కనిపిస్తున్నాయి. భార్యకు కానీ, సంతానానికి కానీ, కంటికి కానీ ఏదైనా ఆరోగ్య సమస్యలు వచ్చేటటువంటి అవకాశాలు మనకు శనివారం గోచరిస్తున్నాయి. అదేవిధంగా కాస్త అవమానాలు కనిపిస్తున్నాయి. మీకు మీరు పనిచేసే చోట అంతగా సహాయ సహకారాలు అందకపోవడం లాంటి ప్రతికూలమైనటువంటి ఫలితాలు మనకు కన్యా రాశి వారికి ఈ వారంలో కనిపిస్తున్నాయి. ఓవరాల్గా చూసినట్టయితే ఈ రాశి వారికి ఆదివారము అనుకూలమైనటువంటి రోజు, అదేవిధంగా బుధవారము, గురువారము, శుక్రవారం కూడా వీరికి ఈ వారంలో అనుకూలమైనటువంటి రోజులుగా చెప్పవచ్చు. మీరు ప్రతికూలమైనటువంటి ఫలితాలు తొలగిపోయి అనుకూలమైనటువంటి ఫలితాలు కలగడానికి ముఖ్యంగా మహాశివుణ్ణి ఆరాధించండి. తద్వారా చక్కటి ఫలితాలు అనేవి మీకు ఈ వారంలో కలుగుతాయి.
ఇవి స్థూలంగా ద్వాదశ రాశుల వారికి ఉన్నటువంటి ఈ వారంలో ఉన్నటువంటి రాశి ఫలితాలు. మరొక వీడియోలో మరొక రాశి ఫలితాలతో కలుద్దాము. అంతవరకు సెలవు. సర్వే జన సుజనో భవంతు, సర్వే సుజన సుఖినో భవంతు. నమస్తే.